Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ట్వంటీ ట్వంటీ ఫోర్లో కానిస్టేబుల్ విజేతలుగా రాబోయే ఫ్యూచర్ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా నమస్తేనండి. మనం ఈ యొక్క వీడియోలో కొన్ని యాస్పిరెంట్స్ యాస్పిరెంట్స్కు వచ్చే కొన్ని రకాల డౌట్స్ను మనం మీ ముందుకు నేను క్లారిఫై చేస్తాను, ఓకేనా? ప్రస్తుతము కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్ ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేది కంటిన్యూ అవుతుంది ప్రాసెస్. అది ఆ యొక్క ప్రాసెస్లో భాగంగా ఆ యొక్క పోస్టుల సంఖ్య చూసుకున్నట్లయితే ఆరు వేల ఒక్క వంద ఉన్నాయి. ఒక్కొక్క జిల్లాలో ఎక్కువ, ఒక్కొక్క జిల్లాలో తక్కువ అనే విషయం మీకు తెలిసిన విషయమే. మరి చాలామంది అభ్యర్థులు ఆలోచిస్తున్న విషయం ఏమిటంటే, మా జిల్లాలో పోస్టుల సంఖ్య ఎక్కువ కాబట్టి చాలా ఈజీగా జాబ్ వస్తుందిలే అని మరికొందరు, కటాఫ్ చాలా తక్కువ ఉంటుందిలే అని మరికొందరు, నాకు ప్రిలిమ్స్లో hundred plus one ten plus one twenty plus వచ్చాయి కాబట్టి ఈజీగా సాధిస్తా అని మరికొందరు. ఈ విధమైన ఆలోచనతో చాలామంది అభ్యర్థులు యాస్పిరెంట్స్ అందరూ కూడా మనకు ఉండడం జరిగింది. కాబట్టి ఒకటే నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క జిల్లాలో ఎక్కువ తక్కువ అనేది ఉన్నాయి, అది మీకు తెలిసిన విషయమే, నోటిఫికేషన్లో మనకు క్లియర్గా ఉంది. కాబట్టి మా జిల్లాలో పోస్టుల సంఖ్య ఎక్కువ కాబట్టి చాలా ఈజీగా వస్తుంది. ఎలా వస్తుంది? పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంటే జాబ్ ఎలా వస్తుంది? మీరు ఆలోచించాలి కదా. పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్నాయి కాబట్టి పోటీ కూడా అదే విధంగా ఉండే అవకాశం ఉంటుంది. జాబ్ ఈజీగా వస్తుంది అనేది మనం అనుకోకూడదు, అంత ఈజీ కాదు. ఏ జాబు మిమ్మల్ని నేను నెగిటివ్గా మిమ్మల్ని భయపెట్టట్లేదండి, ఒక్కసారి ఆలోచించండి. జాబ్ ఈజీగా వచ్చేదైతే రెండు వేల పదహారులో రెండు వేల పద్దెనిమిదిలో ఇంతమంది ఒక మార్కు రెండు మార్కులతో ఎందుకు మిస్ అవుతారని చెప్పండి. ఏ జాబు కూడా కష్టము, ఏ జాబు కూడా ఈజీ అని కాదు. ఇక్కడ మనం చేయాల్సిన ప్రయత్నం మనం చేయాలి, మనం ఎఫెక్ట్ పెట్టాల్సిన హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ మనం ఇవ్వాలి. అందు సిలబస్ ఏముంది, అందులో మనం ఏం చదవాలి, అదేవిధంగా ఏ బుక్స్ చదవాలి, ఎన్నిసార్లు రివిజన్ చేయాలి, అదేవిధంగా ఎన్నిసార్లు మోడల్ టెస్టులు రాయాలి, ఎన్నిసార్లు మనం ప్రాక్టీస్ మనం బిట్ బ్యాంక్స్ ద్వారా మనం ప్రాక్టీస్ చేయాలి అనేది అన్నీ కంప్లీట్ చేసిన తర్వాతనే మన జాబ్ ఈజీ అని అనుకోవాలి. అంతేకాని మనము పోస్టుల సంఖ్యను చూసి మా జిల్లాలో పోటీ తక్కువ ఉందని చూ అనుకొని మీరు మీకు మీరే ఈ యొక్క జాబ్ చాలా ఈజీలే అని అనుకోవద్దు. ఏదైనా సరే ఈ రోజుల్లో పోటీ ఎలా ఉందో మీకు తెలిసిన విషయమే. కానిస్టేబుల్ ప్రిలిమ్స్ పరీక్ష జరిగి రెండు సంవత్సరాలు అవుతుంది, అటు ఇటు రెండు మూడు నెలలు ఉంటే రెండు సంవత్సరాలు అవుతుంది. ప్రిలిమ్స్ పరీక్ష జరిగి నోటిఫికేషన్ వచ్చి మనకు ఖచ్చితంగా పద్దెనిమిది నెలలు దాటిపోతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, తొంభై ఐదు వేల మంది అభ్యర్థులు, తొంభై ఐదు వేల మంది అభ్యర్థులు ఒక్కొక్కరు ఇప్పటికీ నాలుగైదు సార్లు రివైజ్ చేసి రివిజను ప్రాక్టీస్ చేసి చాలా చాలా మంచి స్పీడ్లో ఉన్నారు పోటీ ఈ యొక్క ది కానిస్టేబుల్కి సంబంధించి ఎగ్జామ్కి సంబంధించి అయితే. కాబట్టి ఒకటే చెప్తున్నాను, మీ జిల్లాలో పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంటే ఇంకా బాగా చదవాలి నువ్వు, ఓకేనా? అది ఒకటి first of all. Next cut off చాలా తక్కువ ఉంటుందిలే. ఎలా అనుకుంటారు కట్ ఆఫ్? కట్ ఆఫ్ అనేది పోస్టులు బట్టి ఉండదు, ఓకేనండి? క్లియర్గా క్లారిటీ ఇస్తున్నాను. పోస్టులు బట్టి కట్ ఆఫ్ అనేది ఉండదండి, పేపర్ని బట్టి ఉంటుందండి, ఓకేనా? పేపర్ని బట్టి కట్ ఆఫ్ అనేది ఉంటుంది. పేపర్ ఈజీగా వచ్చిందనుకో కట్ ఆఫ్ వెళ్ళిపోయింది, భారీగా వెళ్ళిపోతుంది. అదే పేపర్ అనేది టఫ్ ఇచ్చారనుకోండి కట్ ఆఫ్ అనేది చాలా తగ్గుతుంది, ఓకేనా? అప్పుడేంటి స్కోరింగ్ అనేది తక్కువ మంది చేస్తారు కాబట్టి టఫ్ ఉన్నప్పుడు. కాబట్టి ఎవరైతే టఫ్గా రాబోతుంది పేపరు, టఫ్గా వస్తే నేను సాధించగలనా అని అనుకొని మీ యొక్క ప్రిపరేషన్లో మీరు ముందుకెళ్ళండి. మిమ్మల్ని భయపెట్టట్లేదు, నెగిటివ్గా తీసుకోవద్దు, దయచేసి పాజిటివ్గా తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ ఇంకా డెప్త్గా చదవాలనే ఉద్దేశంతో నేను మీకు క్లియర్గా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా? అదేవిధంగా మరికొంతమంది నాకు ప్రిలిమ్స్లో వంద ప్లస్ వచ్చాయి, నూట పది ప్లస్ వచ్చాయి, నూట ఇరవై ప్లస్ వచ్చాయి, కాబట్టి నేను చాలా ఈజీగా సాధిస్తాలే అని చాలామంది అభ్యర్థులు అలా అనుకొని రెండు వేల పద్దెనిమిదిలో నా ఫ్రెండ్స్ ముగ్గురు ప్రిపేర్ అయితే వాళ్ళలో ఇద్దరేమో నూట పది ఒకరికి, నూట పదిహేను ఒకరికి వచ్చినాయి. వీళ్ళిద్దరికి ఉద్యోగాలు రాలేదు. కానీ ఎగ్జాంపుల్ ఎనభై ఐదు మార్కులు వచ్చిన నా ఫ్రెండ్కు రెండు వేల పద్దెనిమిదిలో సెలెక్ట్ అయ్యాడు కానిస్టేబుల్గా, సివిల్ కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యాడు. ఎనభై ఐదు మార్కులు వచ్చిన కానిస్టేబుల్ ప్రిలిమ్స్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన అభ్యర్థి మెయిన్స్ ఎగ్జామ్లో వన్ థర్టీ టూ మార్క్స్ వచ్చాయి. అంటే సాధారణ విషయం కాదు. మనం ఇక్కడ hundred plus one ten plus one twenty plus వచ్చాయని మనము ఇక్కడ మురిసిపోకూడదు, పొంగిపోకూడదు, ఓకేనా? ఎప్పుడైతే మనకి స్కోర్ వచ్చిందో ఇంకా బాగా చదవాలి, ఇంకా బాగా చదవాలి అనేది రావాలి. కానీ నేను ఈజీగా సాధిస్తాలే అని అనుకోవద్దు. ఈజీ ఈ రోజుల్లో ఈజీ అంటూ ఏదీ లేదు. మనం చేయాల్సిన ఎఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ మనం పెట్టినప్పుడే మనం ఈజీ అనుకోవాలి. అంతేగాని మనం తొందరపాటుగా అంటే మనకు మనమే అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండకూడదు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండకూడదు. కాబట్టి దయచేసి మీ యొక్క ప్రిపరేషన్ ఇంకా బాగా చదవాలని నేను మీ నుండి నేను ఆశించేది అదొకటే, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి friends, okay? Thank you friends, thank you so much.